Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డు వివాదంపై సిబిఐ విచారణ చేపట్టాలని యలమంచిలి ఎంపీపీ బోదెపు గోవింద్ అన్నారు. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు శనివారం ధర్మవరం వీధిలో గల వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి Chandrababu Naidu కు బుద్ధి కలగాలని దేవుణ్ణి ప్రార్థించినట్లుగా చెప్పారు. తప్పు జరిగినప్పుడు విచారణ కమిటీ వేయడం సహజమన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన సిట్ ద్వారా సరైన విచారణ జరగదని మాజీ సుప్రీంకోర్టు జడ్జి లేదా సిబిఐ విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. భారతదేశంలో జగన్ను శత్రువును చేయడానికి చంద్రబాబు కుటిల మతతత్వ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో టౌన్ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు బొద్దపు ఎర్రయ్య ద్వారా మున్సిపల్ వైస్ చైర్మన్లు బెజవాడ నాగేశ్వరరావు, ఏ గుప్తా, కౌన్సిలర్లు దూది నరసింహమూర్తి పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రాష్ట్రంలో ఒక దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నివేదికలు, దొంగ నివేదికలు తెప్పించుకొని ఈరోజు ప్రతిపక్ష నాయకుడిని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రిని ముద్దాయిగా చేసి ఈయనే ప్రకటించేసేయడం జరిగింది. ప్రసాదంలో, తిరుపతి ప్రసాదంలో ఫ్యాట్ పందికొవ్వు తాలూకా అవశేషాలు ఉన్నాయని చెప్పేసి ఈయన ప్రకటించిన తర్వాత టీటీడీ చైర్మన్, టీటీడీ ఈవో అయినటువంటి శ్యామలరావు గారు ప్రెస్ మీట్ పెట్టి అవి కలిసినాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ముందే ముఖ్యమంత్రి గారు ప్రకటించిన తర్వాత ఏ అధికారైనా అది కాదని చెప్పగల ధైర్యం ఎవరికైనా ఉంటుందా? అందువల్ల ముఖ్యమంత్రి గారు కావాలనే, ఈ దురదృష్టవశాత్తు కావాలనే ఈ రకమైన కుటిల రాజకీయాలు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో, కుట్రలో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయనే ఉద్దేశంతో ఈ రకంగా ఆయన కార్యక్రమాలు చేయడం తప్పు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రం అంతా వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో ఈరోజు మేము ఆ పాపం పోవడానికి, మేము శుద్ధి చేయడానికి వెంకటేశ్వర స్వామిని పూజించి ఇటువంటి ముఖ్యమంత్రికి బుద్ధి కలిగే విధంగా మీరు దేవుణ్ణి మంచి వరం ప్రకటించమని, ప్రసాదించమని మేము కోరుకోవడానికి ఈరోజు ఇక్కడ మీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఇంకా మధ్యలో ఇంకా ఏదైనా ఒక తప్పు జరిగినప్పుడు ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి సిట్టు అనే దర్యాప్తు సంస్థ ద్వారాగా ఆయన ఈరోజు దర్యాప్తు చేయమని ఆదేశించడం జరిగింది. వాళ్ళందరూ సిట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరు రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి అధికారులు అందరూ. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి, విశ్రాంతి జడ్జి అవనివ్వండి, సిట్టింగ్ జడ్జి అవనివ్వండి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో నడుస్తున్న సిబిఐ అవనివ్వండి, వాడి చేత ఎంక్వైరీ చేయించండి. చేసినట్టయితే నిజానిజాలు బయటకు వస్తాయి, ఎవరు తప్పు చేశారనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. అందువల్ల నిష్పక్షపాతంగా దీన్ని దర్యాప్తు పూర్తి అవ్వాలంటే సిట్ కాకుండా సిబిఐ కానీ లేదంటే సుప్రీంకోర్టు జడ్జితో కానీ విచారణ చేపట్టవలసిందిగా మేమందరం కోరుకుంటూ, అటువంటి ఇలాంటి దురదృష్టమైన ప్రయత్నం మన భారతదేశం అంటే హిందూజానికి, హిందూ తాలూకా హిందూ మతానికి తాలూకా గౌరవించదగ దేశం. భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని శత్రువుగా చేసే విధంగా ఈరోజు ఆయన కుటిల రాజకీయాలు.